Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యమును చదువుకుందాం. కీర్తనల గ్రంథము 40వ కీర్తన మొదటి చరణం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుని ఉంటిని, ఆయన నాకు చెవి యొగ్గి నా మొర్ర ఆలకించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతమంది ప్రార్థన చేస్తూ ఉన్నారు? ఎంతమంది విశ్వాసంతో దేవుని సన్నిధికి వెళుతూ ఉన్నారో, ఎంతమంది అయితే ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నారో వారందరి కొరకు దేవుడు తెలియచేస్తున్నటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయమును ఈరోజు మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఏమిటంటే, చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది, నా ప్రార్థన దేవుడు వింటున్నాడా లేదా, నా ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడా లేదా, నా ప్రార్థన దేవుడు ఉంటే వెంటనే జరగాలి కదా, నేను దేవుని సన్నిధికి వెళుతున్నాను కదా, ఎందుకు నాకు కార్యం ఆలస్యం అవుతుంది, ఎందుకు నా జీవితంలో దేవుని కార్యాలు చూడలేకపోతున్నాను అని కొన్ని సందర్భాలలో మనకి అనిపిస్తూ ఉండొచ్చు. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని కొరకు సహనముతో నేను కనిపెట్టుకుని ఉన్నాను అంటున్నాడు కీర్తనకారుడు. ఎవరైతే దేవుని కొరకు, దేవుని సహాయము కొరకు సహనముతో కనిపెట్టుకుని ఉంటారో వారి ప్రార్థన ఆయన తప్పనిసరిగా ఆలకిస్తాడు, ప్రార్థనకు ప్రతిఫలాన్ని దయచేస్తాడు. ఒకరోజు ఏలియా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వర్షం ఆగిపోవాలని ప్రార్థన చేసినప్పుడు వెంటనే ఆగిపోయింది. వర్షం రావాలని ప్రార్థన చేసినప్పుడు మాత్రం చాలా ఆలస్యమైంది. మొదటిసారి ప్రార్థన చేశాడు, రెండవసారి ప్రార్థన చేశాడు, మూడోసారి ప్రార్థన చేశాడు, అయినా వర్షం రావట్లే. ఇదేంటి, ఆగిపోవాలన్నప్పుడు ఒక్కసారి ప్రార్థన చేస్తేనే ఆగిపోయింది కదా, రావాలని ప్రార్థన చేసినప్పుడు ఒకసారి చేశాను, రెండుసార్లు చేశాను, మూడుసార్లు చేశాను, అయినా రావట్లేదు అని అనుకోలేదు. నాలుగోసారి చేశాడు, ఐదవసారి చేశాడు, ఆరవసారి చేశాడు, ఏడవసారి చేసినప్పుడు విస్తారమైనటువంటి మోపైన వర్షము కురిసెనని బైబిల్ గ్రంథంలో లిఖితమైనది. అయితే జాగ్రత్తగా అర్థం చేసుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమును. నువ్వు పట్టుదలతో ప్రార్థన చేసినప్పుడు, పట్టుదలతో దేవుని కొరకు, దేవుని సహాయం కొరకు ఎదురు చూసినప్పుడు తప్పనిసరిగా నీ ప్రార్థన అంగీకరించి నీ ప్రార్థనకు ప్రతిఫలాన్ని దయచేస్తాడు. అయ్యో చేశాను అవట్లేదు అని విడిచిపెట్టేసినప్పుడు, దేవుని సహాయం కొరకు సహనంతో ఎదురు చూడనప్పుడు దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేయలేడనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నా. దావీదు ఎప్పుడు ప్రార్థన చేసినా, అంటే ఎక్కడికి బయటికి వెళ్ళాలని దేవుని దగ్గర ప్రార్థన చేసిన దేవుడు సమాధానం ఇస్తూ ఉండేవాడు. ఎందుకంటే ఓపికతో, సహనముతో, నిరీక్షణతో, నా దేవుడే చేస్తాడు అన్న నిరీక్షణతో ముందుకెళ్ళినప్పుడు దేవుడు మన జీవితాలు అద్భుతాలు చేస్తారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నీ బిడ్డలు నీ కొరకు సహనంతో కనిపెట్టుకుంటూ ఉండగా, నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండగా నీ బిడ్డలకి సమాధానమును దయచేయండి. నీ బిడ్డల ప్రార్థన అంగీకరించండి. నీ బిడ్డల ప్రార్థన ఆలకించి ప్రతిఫలాన్ని దయచేయండి. ఏ విషయంలో ప్రార్థన చేస్తున్నారో, ఉద్యోగ విషయంలోనో, బిడ్డల భవిష్యత్తు విషయంలోనో, లేక పిల్లల చదువు విషయంలోన, వివాహ విషయంలోన, గర్భఫల విషయంలోన, ఏ విషయంలో నీ బిడ్డలు ప్రార్థన చేస్తున్నారు, ప్రతి విషయంలోనైనా నీ బిడ్డలకి మీరే సహాయం అందించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you all.